కమల్ అయితే అన్నయ్య అమ్మ ఇలా బాధపడుతున్నారు, అంతా ఇలా జరుగుతుంది అనుకోలేదు, వాళ్ళిద్దరు అలా బాధ పెడుతుంటే నాకు అందరూ కావాలి, అమ్మ అన్నయ్య అందరూ నాకు కావాలని చెప్పని వాళ్ళ అమ్మని తీసుకొని వచ్చి డైనింగ్ టేబుల్ కాడ కూర్చోబెడతాడు. అలాగే అన్నయ్య కాడ కూడా నువ్వు అమ్మ గురించి ఆలోచిస్తున్నావు కదా అన్నయ్య అని చెప్పని తనని కూడా అయితే డైనింగ్ టేబుల్ కాడ తీసుకొచ్చి ఒకరినొకరు చూసుకొని బాధపడే బాధపడుకుంటూ ఉంటే ఒకరికొకరు అన్నం అయితే తినిపించుకుంటారు. ఈ లోపలైతే శ్రీకర్ అయితే శ్రీకర్ తను ఇద్దరు కలిసి వస్తారు. వచ్చిన తర్వాత అన్నయ్య అని చెప్పని పట్టుకొని అందరినీ పట్టుకుంటుంటే పార్వతిని కూడా పట్టుకుంటే అప్పుడు నువ్వెందుకు వచ్చావురా అని చెప్పని తననైతే వెళ్ళిపోయి ఇంట్లో నుంచి అని చెప్పంటే ఇంకా పార్వతి అయితే ఎందుకు వెళ్ళిపోవాలండి, ఒక బిడ్డని నా నోటితోనే నువ్వు నా బిడ్డ కాదు అని చెప్పని చెప్పించారు, ఇప్పుడు ఈ బిడ్డని చూస్తే ఈ బిడ్డను కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటారు, ఎందుకు మీరు ఇలా చేస్తున్నారని చెప్పని పార్వతి అయితే తనని గట్టిగా నిలదీస్తుంది. అప్పుడు ఇంకా అవని అయితే ఇంక మీరు ఆగండి అత్తయ్య అని చెప్పని ఎందుకు వచ్చావు శ్రీకర్, మామయ్య గారు చెప్పారు కదా నిన్ను ఇంట్లోకి రావద్దని చెప్పని అంటూ ఉంటే అప్పుడు పార్వతి అయితే అవని నువ్వు శ్రీకర్ని వదిలేసేయి, శ్రీకర్ కూడా ఈ ఇంట్లోనే ఉంటాడు, వీటికన్నిటికీ నా నా కొడుకులు అందరూ నా దగ్గరే ఉండాలని చెప్పని అవనికైతే గట్టిగా వార్నింగ్ ఇస్తుంది పార్వతి.